రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ నుడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించబడిన కీలక సమీక్ష సమావేశంలో పాల్గొని మీడియాతో మాట్లాడిన కావ్య కృష్ణారెడ్డి కోసం ప్రభుత్వం మా యువనాయకుడు లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాలకి పట్టుకొమ్మలైనటువంటి పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలి విస్తారంగా పట్టణాలు రోజువారు సంవత్సరానికి టెన్ పర్సెంట్ వరకు పెరుగుతున్నటువంటి తరుణంలో పట్టణాలన్నీ కూడా మహానగరాలుగా మారాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రోడ్లు విస్తరణ కానీ మంచి సదుపాయాలు కానీ కరెంటు సదుపాయాలు కానీ మంత్రి అయినటువంటి నారాయణ గారి ఆలోచనలు నిరంతరం కూడా మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి వాటి అన్నింటినీ కూడా పారిశ్రామిక వాటర్గా అభివృద్ధి చెందే విధంగా అన్ని రంగాలు వాళ్ళు జీవించే విధంగా ఈ రోజున కూడా మహానగరాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ బీఆర్ఎస్ స్కీమ్ పెట్టి ఎవరైతే అనాథరేడ్గా లేఅవుట్లు ఫ్లాట్లు కొనున్నారో వాళ్ళకి భద్రత లేదు ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ బెటర్మెంట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అదే ఈరోజు రెగ్యులరీ చేసుకుంటే ఇక్కడ నుంచి మున్సిపాలిటీల భద్రతలు ఆ ప్లాట్లు ఉంటాయి ఎటువంటి ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉంటుంది ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి కాబట్టి ఏడు పర్సెంటే కట్టి ఈరోజు రెగ్యులరీ చేసుకునే విధంగా దీనివల్ల మున్సిపాలిటీలు స్ట్రెంతన్ అవుతాయి పట్టణాలను విస్తరించడానికి అవకాశం ఉంటుంది రోడ్లను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మంచినీటి సౌకర్యాన్ని శానిటేషన్ని అన్నింటినీ కూడా మెరుగుపరచడం కొరకు ఈ రోజు అనాథరే లేవుట్లన్నీ కూడా నిర్వీర్యం చెట్లతో పందులతో ఈ రోజు నిర్వీర్యం ఉన్నాయి వాటి కూడా ఒక క్రమబద్ధీకరించి మహానగరంగా మార్చడం కొరకు ఈ రోజు మంత్రివర్యులు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున స్కీమ్ ఆర్ఎస్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది ముఖ్యంగా మా కాపుల నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు ప్లేస్ ఉన్నారు వీటన్నిటిని కూడా రెగ్యులరీ చేయించే మున్సిపాలిటీ కూడా స్ట్రెంత్ అవుతుందన్న ఆలోచనతో ఈ రోజు మంత్రి గారు సూచనల మేరకు ఈ రోజున అందరం కూడా ప్రతి ఒక్కరు మున్సిపల్ అందరూ కూడా ఈ ఆ కస్టమర్లతో మాట్లాడి వీటన్నిటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది అదేవిధంగా అనాథరీగా చాలా మంది మున్సిపల్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టుకొని ఇర్రెగ్యులర్గా ఎట్లాంటి కట్టించుకొని ఉన్నారు వాటి కూడా రెగ్యులర్ చేయడానికి ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం ముందుకు వచ్చింది ఈ రెండింటి వల్ల మున్సిపాలిటీలు అన్ని కూడా స్ట్రెంత్ కాబోతున్నాయి దీనివల్ల శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ లైటింగ్ కానీ అన్నింటినీ కూడా మెరుగుపరచడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పథకాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వారికి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తుంది ముఖ్యంగా నిరంతరం కూడా రోజుకి పద్దెనిమిది గంటల పాటు నిరంతరం కూడా చేస్తూ ఎక్కడ మున్సిపాలిటీలో ఇబ్బందులు పడకుండా చూస్తూ ఈరోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీని రివ్యూ చేసుకుంటూ మున్సిపాలిటీని స్ట్రెంతం చేస్తున్నటువంటి మంత్రి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది థ్యాంక్ యూ మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాస్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు